విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. రవి సింహంలో సంచరిస్తూ పదిహేడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కుజుడు మిథునంలో సంచరిస్తున్నాడు. బుధుడు నాలుగవ తేదీన సింహంలో ప్రవేశించి పద్దెనిమిది రోజులు అక్కడే సంచరించి ఇరవై మూడవ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. కన్యలో సంచరిస్తున్న శుక్రుడు పద్దెనిమిదవ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. శని కుంభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలోనూ కేతువు కన్యలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని సింహరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర మొదటి పాదము కలిపి సింహరాశిలో ఉంటాయి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశి వారికి ఈ మాసం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఎప్పటి నుండో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. మీ మాటకు మర్యాద గౌరవం పెరుగుతుంది. రెండవ వారం తర్వాత కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఇల్లు, స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యపై ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవడం వల్ల మంచి మార్కులు సాధిస్తారు. క్యాంపస్ సెలక్షన్స్కి వెళ్లే విద్యార్థులకు మంచి ప్యాకేజీలతో ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి రెండు వారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ఎప్పటి నుంచో రావాల్సిన ప్రోత్సాహకాలు లభిస్తాయి. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం ఆనందదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం బాగుంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి భాగస్వామ్యుల మధ్య ఏకాభిప్రాయం ఉండడం వల్ల వ్యాపారం అభివృద్ధి పదంలోనే ఉంటుంది. వివాహం కాని వారికి మొదటి వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. గృహంలో శుభకార్యాలు, ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ధనవ్యయం ఉంటుంది. సంతానానికి సంబంధించి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. రెండవ వారం తర్వాత అన్నీ సర్దుమణుగుతాయి. ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ మర్యాద పెరుగుతుంది. రెండవ వారం తర్వాత కుటుంబంలో శుభకార్యాలు, ధార్మిక కార్యక్రమాలు ఉంటాయి. ఇల్లు, స్థలాలు వంటివి కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసే విషయంలో, ధనం ఇచ్చిపుచ్చుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రమే ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. సింహరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి సంకటహర గణేశ స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచి జరుగుతుంది.